హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? ఈ nela usiri అయితే ఎక్కడ పడితే అక్కడ మనం వెయ్యకపోయినా వచ్చేస్తుంది. అది మన అదృష్టం అనే చెప్పుకోవాలి నిజంగా. ఎందుకంటే మనం వద్దని పీకి పడేసినా మళ్ళీ మళ్ళీ మన ఆరోగ్యం కోసం అయితే మొలిచేస్తుంటాయి. వాటికి మన ఆరోగ్యం మీద ఉన్న ధ్యాస కూడా మనకైతే ఉండదు. ఇలా మనం పట్టించుకోకపోయినా మళ్ళీ మళ్ళీ మొలిచి గుర్తు చేస్తున్నాయంటే అది మన అదృష్టమే కదా. కొంతమందికి ఈ మొక్క గురించి తెలిసి కూడా నిర్లక్ష్యం చేస్తారు. కొందరేమో తెలియక పిచ్చి మొక్కలని పీకి పడేస్తారు. ఇప్పుడు nela usiri గురించి తెలుసుకుందాం. ఈ nela usiri అనేది ఒక ఔషధపు మొక్క. ఇంకోటి ఏంటంటే చర్మ వ్యాధులకి అంటే దురదలకి అలా ఉన్నప్పుడు ఈ ఆకుల్ని తీసుకొని మెత్తగా నూరి ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ ఈ పేస్ట్ కానీ లేకపోతే కొద్దిగా రసం తీసుకొని వేస్తే తగ్గిపోతుంది. అలానే ఈ ఆకు కొంచెం నమిలి తింటే పంటి సమస్యలు కూడా తగ్గుతాయి.